హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే ఇది విలేజ్లో వ్లాగ్ అండి. అయితే ఉదయాన్నే 5:30కి అయితే లేచాను. చలి అండి, అసలు నార్మల్ టైంలో అయితే అసలు టీ తాగను. ఈ చలికి కొద్దిగా రిలీఫ్ అవుతుంది అనేసి అయితే టీ అయితే తాగాను. టీ తాగేసి అయితే మళ్ళీ అయితే పడుకుంటామండి. 5:30కు టీ తాగేసి మళ్ళీ 6కి అయితే లేస్తాము. ఇంకా 6కి లేచేసి ఇంకా ఎవరి పనులు వాళ్ళైతే స్టార్ట్ అండి. ఇక్కడ చలికి అసలు చలి మాత్రం మామూలుగా లేదండి. ఒక్కొక్కరు రెండు మూడు రగ్గులు కప్పుకుంటున్నా కూడా అస్సలు అల్లాడిస్తుంది. ఇంకా మరీ మాది టూ మచ్ అండి, రేకుల ఇల్లు కదా. అమ్మ బాబు, ఈ పిల్లలు కూడా అసలు అల్లాడుతున్నారు. మా వాడేమో స్వెటర్ వేసుకోడు, నైట్ చలి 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 అంటాడు. ఫ్యాన్ వేసుకోకుంటే లట్టు లట్టు దోమలు కుడుతున్నాడు. దోమలు కుట్టి చేతులు కాళ్ళు అసలు వాసి ఒళ్ళంతా జిల పుడుతుంది. నాకైతే ఏందో చేతులు వాసినాయి ఈ దోమల ద్వారా. ఫ్యాన్ వేసుకుంటేనేమో చలి, అయినా తప్పదుగా. ఈ మా ఇంట్లో ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా ఇబ్బందేనండి. పాపం మా అవ్వ తాతలు అయితే ఇంకా ముసలి కాబట్టి ఇంకా అల్లాడుతున్నారు. అది కాక బర్రెలు ఉన్నాయి కాబట్టి పొద్దున్నే 6కు లేయాలి. ఇలా బర్రెల పని లేకుంటే కొంచెం లేట్గా అయినా లేయచ్చు. అవి ఉండటాన ఇంకా తొందరగా లేయాల్సి వస్తుంది. బయట అంత గోడ అడ్డం ఉండదు కాబట్టి అంత మాకు ప్రహరీ ఎంత ఖాళీ ఉంది కాబట్టి అసలు గాలి మాత్రం భలే వస్తుందండి. వర్షం పడ్డా కూడా ముందుకైతే కొడతా ఉంటుంది. చూసారు కదా, చూడండి దోమలు కొట్టి ఎలా వాచిపోయినాయి అసలు రెండు చేతులు. ఈ మధ్య ఏదో వైరస్ వస్తుందంట కదండి, మళ్ళీ అదేం కాదులే కానీ అది వస్తే వామిటింగ్స్ మోషన్స్ ఇవన్నీ ఉంటాయంట. మనకు అలాంటివి ఏం లేవు, జ్వరము. ఇంకా అయితే టీ తాగి కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టుకొని సామాన్లు అయితే కింద పెట్టుకున్నానండి. తర్వాత దోమదోమలు అనేసి సామాన్లు కూడా అయితే మొత్తం తోమేశాను.
అంట్లు కూడా అయితే తోమాను, కసువులు కూడా అయితే మొత్తం వచ్చేసానండి. వాడుగా మావాడు ఇంకా ఏం పని చేస్తాడో లేస్తాడు చలికి కాసేపు పడుకోకుండా. వాళ్ళు చేసి పాలు పిండుతా ఉంటే ఆడున్నాడు. ఇంకా నేను బట్టలు కూడా అయితే నానబెట్టి మా పాలు పిండాకైతే బట్టలు పిండుతానండి. ఎందుకంటే పాలు పిండుతా ఉంటే ఆ గిన్నెలన్నీ బయట లోపల పెట్టుకోవాలి. బర్రె కూడా పాలు తాపి సీడు ఏం చూపిస్తాడు అది. వాళ్ళు చేసి ఒకటి అతికిట్టి ఒకటి బతుకున్నాడు పక్కనే పెట్టుకున్నది. ఓరా ఓయ్ శ్రీహాన్ ఓయ్. పాలైతే పోసొచ్చామండి. వాడ గిన్నె పెట్టాను, మా పోసుకొని వస్తుంది. అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు, అన్నం అయితే కడిగి పెట్టాను. ఈరోజు అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగానే చిక్కుడుకాయలు అయితే ఉడికించాను. ఇంకా టమాటాలు కట్ చేసుకుని అయితే కర్రీ అయితే చేస్తానండి. ఏందమ్మా?
ఏం చెప్పు? చిక్కుడుకాయ కర్రీ, అన్నం. నాన్న వస్తే దోశలు పోద్దాం, రేపు పోద్దాం దోశలు. ఇక్కడ గ్యాస్ బండ పెట్టి అయితే గ్యాస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నామండి. మా ఏమో బర్రెలో పోయింది, మా తాత మార్కాపురం. ఇక్కడ రేపు మా రిలేటివ్స్ది ఫంక్షన్ ఉంది. సో దానికోసం సరుకులకైతే వెళ్ళారండి. నేను మా వాళ్ళు ఇక్కడికి వచ్చినాం, మా చిన్నత్త వాళ్ళ ఇంటికి, మా చిన్న మామ వాళ్ళ ఇంటికి. ఏడయ్యా? యాకిపోయిండు అయ్యా. ఇదిగో 12 గంటలకైతే వస్తుందంటండి. 12 అవుతుంది, ఇంకా రాలే. స్లైమా? తెస్తారులే. స్లైమ్ ఈడ ఉంటాయా మార్కాపురంలో? ఉన్న అయ్యకు తెలుసా? చెప్పు. నాన్న వచ్చినాక తెచ్చుకుందాం. నాన్న తెలుసు, నాన్న వచ్చాక తెచ్చుకుందాం, ఓకేనా? గ్యాస్ దగ్గరికి 12 గంటలకు వెళ్ళామండి. ఇంటికి వచ్చేసరికి 1:30 అయింది. గ్యాస్ తీసుకొని అయితే వచ్చాను. అన్నం అయితే వండేసాను. పిల్లలకైతే అన్నం పెడుతున్నాను. కొద్దిగా కుక్కల పిల్లలకి ఏమంటే వేస్తూ ఉన్నారు. వేయండి. తినరా హిమని? తినరా? మంచం మీద కూర్చోపో, మన మంచం మీద, మన మంచం మీద కూర్చోపో. అయ్యా దా, మంచం మీద కూర్చోపోండి, చల్లగా ఉంది. కూర్చొని నీళ్ళు తాపండి. ప్లేట్ ఆడ పెట్టి ఇద్దరు చేతులు కడుక్కోపోండి. తినకుంటే అమ్మా ఇద్దరు వేయండి, తింటాయి పాపం. వాళ్ళ అమ్మకాడ కూడా పాలు లేవు. ఓషా, ఆ కుక్క పిల్లలకి మా స్వామి తెచ్చారండి బిస్కెట్లు. వాళ్ళ కుక్క పిల్లలు ఉన్నాయి, తలా ఒకటి. ఇదా ఇజ్ తి is high, నువ్వా, నువ్వు ముందే ఉంటావు. తిను తిను నువ్వా, నీకేనా పెట్టింది? మీరు తెగ తినేస్తుంటారులే. Is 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 తినేది సరిసగం మూచట్టండి. తింటే పెట్టచ్చు, తెచ్చిన తినండి. ఏంది ఇది? ఇది వచ్చి తింటాయి, మీ అమ్మ వాళ్ళు వచ్చి తింటారు. Is is ఇద్దా ఇద్దా తిను. తినమ్మా, తినేచి నాకుతున్నావే, తిన. బా, ఇది మింగేసిందమ్మా, లట్టక్ లట్టక్ అని దెబ్బకు మింగింది కుక్క. తిను. ఓ, నువ్వు వాళ్ళ అమ్మవా? నువ్వేమన్నా పాలు ఇస్తావా? వాళ్ళ అమ్మ కొట్టేద్దాం, పాలు ఇస్తావు. మా పెద్ద కుక్క పిల్లడు తోలమ్మా. హోయ్, ఏ కుక్క పోయిందా? ఇంకో పోని, ఇంకో పోనీ అయ్యా.
తింటే పాపం ఆకలి అని చేసిన. పిల్లలకైతే అన్నం పెట్టేశానండి. నేను కూడా తింటున్నాను. మా తాత కూడా అయితే వచ్చిండు. మా వాళ్ళు వాళ్ళు తెచ్చిన చకోడీలు కారాలు తిన్నారు. తిన్నావా చకోడి? రా, చక్కొట్టి ఎవరు తెచ్చిర్రు? ఎవరయ్యా? నీ అయ్యనా? అక్కోళ్ళయ్యా కదా? తొక్కుతా కొడుక. ఆటలు అండి, ఆటలు ఆడరు ఆటలు. పొద్దున్న నుంచి నిమిషం కూర్చోలే మావాడు. మా తాత వచ్చినాడు, పాపం పడుకున్నాడు. ఇంక లేచినాక అన్నం పెట్టాలి. ఇంక మా అవ్వ వచ్చినా తింటాడు ఒకేసారి. ఇంక మా అవ్వ కూడా ఇంకొక అరగంటలో వస్తుంది, బర్రెలో పోయింది కదా. ఇంకా హాఫ్ అన్ అవర్లో అయితే వస్తుందండి. నేను తింటా ఉన్నా.
ఉదయం అయితే సరుకులు కూడా అయితే రాసిచ్చానండి ఒక లిస్ట్ మా తాతకి ఏమేం కావాలనేసి. మళ్ళీ మా స్వామి వస్తే ఇంకా మళ్ళీ పాయసం వండి పెట్టాలి కదా, స్వామి తెచ్చిన బియ్యంతో కొద్దిగా ఉన్నాయి, ఇంకైనా ఇప్పట్లో పోడనేసి ఇంక మళ్ళీ అయితే సరుకులకైతే అదే మా రిలేటివ్స్ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ ఉంది కదండి, ఆ ఫంక్షన్ కోసం పిలిచారు, వెళ్ళాడు. మాకు కూడా అయితే తీసుకొచ్చారు. ఇది అయితే ఎలర్జీ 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 పెడుతుందండి, దురద పెడతా ఉంది, ఇంకా గీరుకునేకుంది. ఇంకా సాయి అయితే సదరలేదండి, ఇంకా వచ్చినమ్మటే సదిరేదాన్ని అంతే సార్, ఈరోజు ఓపిక లేదు, సదరలే. ఇంకా పిల్లలకైతే ఒక పక్క పాలు కాబట్టి ఇంకా సాయంత్రం 5కి అలా అయితే టీ పెడుతున్నానండి. మా తాత ఏమో చొప్ప కోసుకురావటానికి వెళ్ళారు చేనుకి. ఇంకా మా అవ్వ ఏమో బర్రెలు అయిపోయినాక వచ్చింది కదా, చొప్ప దొడ్లో కడితే నేను రెండు మోపులు తెచ్చి అయితే ఇక్కడ వేసాను. ఇంకా నైట్ అయిందండి. ఇంకా పిల్లలిద్దరికైతే స్నానాలు కూడా అయితే చేయించాను. పొయ్యి మంట చేశాను కదా, వాళ్ళిద్దరికి పోసినాక ఇంకా నేను కూడా బియ్యం కడిగి పెట్టి పాలు కాబట్టి ఇవన్నీ చేసి ఇంకా నేను కూడా అయితే పాలు కూడా అయితే పోసి వచ్చామండి. నేను జస్ట్ ఎత్తుకొని అటు పోయి పెట్టేసి వస్తాను, మా అవ్వ పోసుకుంటుంది. ఇంకా నేను కూడా అయితే తల స్నానం చేశానండి. ఇంకా నైట్ నో మేకప్, అసలు పౌడర్ కూడా పూసుకోను. ఆ బొట్టు పిల్ల గమ్ ఉంటుంది కాబట్టి 3-4 డేస్ అలానే బొట్టు పిల్ల ఉంటుంది. ఫెయిర్ అండ్ లవ్లీ కానీ పౌడర్ కానీ ఏం పూసుకోను నైట్. మార్నింగ్ అయినా ఊర్లో ఉంటే అసలు ఏం పూసుకోనండి. ఇంకా పడుకోవాలండి, టైం అయితే 9 అయింది. ఇప్పుడు చలికాలం కాబట్టి త్వరగానే పడుకుంటున్నాము. ఇంకా తేమ ఉందనేసి తలకైతే గుడ్డ కట్టుకోలేదు, లేకుంటే కట్టుకునేదాన్ని. చలికి గుడ్డ కట్టుకుంటే ఇంకా కాస్త చలి. ఇంకా పిల్లలిద్దరు అయితే పడుకున్నారు, వాళ్ళు జయ మంచిగా పడుకుంటే ఆడ బయట చలి అనేసి లోపల తెచ్చి అయితే పడుకోబెట్టానండి. ఇంకా నేను కూడా అయితే నిద్రపోతాను. ఇదండి ఇవాళ వీడియో. మా స్వామి కూడా అయితే రేపు మార్నింగ్ అయితే వస్తామని చెప్పారు. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వచ్చు కదా. ఏముంది నీ వీడియోలో అంటారేమో, ఏం లేదండి, లైఫ్ స్టైల్, నా జర్నీ లైఫ్ స్టైల్, నా లైఫ్ స్టైల్ షేర్ చేస్తున్నాను. Take care, bye bye.